నమస్తే, welcome to our channel. So ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్లో ఆల్రెడీ పరిపాలిస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, లేదంటే కొత్త పార్టీ వస్తే బాగుంటుందా?
ఇంకా క్వశ్చనే లేదమ్మా దానికి. ఇది ఈ ఈ పార్టీ పాలిస్తున్న ప్రభుత్వం వస్తే ఇంకోటి కొత్తదా అంటే కొత్తది అంటే ఇప్పుడు అదేదో చెడ్డది అని నేను అంటలేదు, కానీ అనుభవం లేదు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు అంటే ఉన్న ప్ర ఇప్పుడు సీఎం అతనికి ఎంత అనుభవం ఉంది అసలు. అనుభవం అంటే ఏమండి అనుభవం, ఇది ఇతను కూడా నేర్చుకుంటే ఈయన నేర్చుకునేటప్పుడు కట్టేటప్పుడు అతనికి ఇప్పుడు హైదరాబాద్ మామూలుగా ఈ హైటెక్ సిటీ చేయడం ఏంటి, ఆ రింగ్ రోడ్ ఏంటి, మరి ఎయిర్పోర్ట్ ఏంటి, ఒక్క ఒక్కటని కాదు అక్కడ ఇక్కడ అసలు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీసులు కట్టాడు. అది ఒక మామూలు వాళ్ళకి అది అయ్యే పని కాదు. మనం ఇంట్లో సమస్యలే చూసుకోలేము, పరిష్కారం చేసుకోలేము. అలాంటిది ఆయన రోజు పద్దెనిమిది గంటలు పని చేస్తాడు. ఆయన ఎప్పుడు నిద్రపోతున్నాడో, ఎప్పుడు తింటున్నాడో, ఎప్పుడు లేచెడుతున్నాడో తెలియని పరిస్థితి. అంత పని చేస్తుంటే కూడా మనం అసలు యాక్చువల్ నిజంగా తీసుకోవాలంటే ప్రతి ఒక్క మనిషి ఆయన అసలు ఆయన చేసినట్టు ఒక వెయ్యి మందిలో ఒక్కడు ఉన్నవాళ్ళు అందరిలో అలా చేసుకుంటూ వెళ్తే అసలు ఇంకా బ్రహ్మాండంగా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేము.
చంద్రబాబు నాయుడు అనేక రకాల ఆకర్షణీయమైన పథకాలు ప్రవేశపెట్టారు. అంటే ఇవి ఓటర్లను ఆకర్షించే విధంగా ఉన్నాయి, కేవలం ఓటు కోసమే అంటున్నారు. పసుపు కుంకుమ కానీ, లేదంటే ఆవునివ్వడం కానీ, ఇలాంటి రకరకాల డ్వాక్రా కానీ మహిళలను ఆకర్షించే పథకాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు. సో దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆకర్షించే పథకాలు అంటే మా ఇప్పుడు అన్ని స్టేట్స్ పెట్టినాయి, ఒకలే కాదు. ఇప్పుడు సంక్షేమం చూడకుండా ఒక్క అభివృద్ధి అభివృద్ధి అని పోకుండా అది అభివృద్ధి చేశారు నిజమే, సంపదను సృష్టించారు. అది ప్రజలకు చేరకపోతే దానికి ఉపయోగం ఏంటి? వాళ్ళకి ఎలా తెలుస్తుంది అభివృద్ధి జరిగిందని? మామూలు ఇప్పుడు మామూలు ఓటర్ మామూలు పద్ధతిగా మనుషులు ఏమనుకుంటారు, వాళ్ళ చేతికి ఏదన్నా వస్తేనే కదా, తింటంటేనే కదా అన్నం తినాలి, బ్రతకాలి. అది వస్తే నువ్వు ఎంత సంపాదించాను, నేను సృష్టించాను సంపద అంటే ఎవరికి వాళ్ళకి కావాలా? వాళ్ళకి కావాల్సింది వాళ్ళ చేతుల్లో తినడానికి ఏమొచ్చింది, ఉండటానికి ఏమొచ్చింది, నడవడానికి రోడ్లు ఉన్నాయా లేదా, నీళ్ళు వచ్చినాయా లేదా, వాడుకుంటాకి తినడానికి అన్నం ఉందా లేదా, నాకు భరోసా ఉంది. ఇప్పుడు ఎంతో పెద్దవాళ్ళు, ఇప్పుడు నిజంగా అది ఎంత పని చేస్తున్నాయి, చాలా పెద్దవాళ్ళు, నాకే తెలిసిన వాళ్ళు తల్లిదండ్రులను చూడకుండా వదిలేసేస్తే పాపం వాళ్ళు అరో రామా అని చెప్పి ఎంతమంది ఇప్పుడు ఆ పెన్షన్ కోసం వాళ్ళు సరిగ్గా చూస్తున్నారు మంచిగా.
ఖచ్చితంగా వెయ్యి నుంచి రెండు వేలు చేశారు కదా ఇప్పుడు.
చేశారు. ఈవెన్ వెయ్యి ఉన్నప్పుడు కూడా చూసుకున్నారు, ఇప్పుడు ఇంకా చూసుకుంటారు అనుకోండి. వాళ్ళు లేకపోతే ఆ డబ్బులు రావు వాళ్ళకి.
అవును.
అందుకని ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఒక భరోసా కలిగింది, ఒక బ్రతకొచ్చు మనం, పర్వాలేదు, ఇంకో నాలుగేళ్ళు బతికినా పదేళ్ళు బతికినా నాది నేను నన్ను చూస్తారు వీళ్ళు అనేది ఒక భరోసా వచ్చింది ఇప్పుడు. దానికి మనం క్రిటిసైజ్ చేయడం, దానికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే కాదు, తమిళనాడులో ఇదివరకు అంతా ఏం జరిగింది, ఇప్పుడు తెలంగాణలో ఏం జరిగింది, మిగతా చోట్ల ఏం జరుగుతుంది సంక్షేమం. నువ్వు సంపద సృష్టించాను, సంపద అభివృద్ధి అంటే ఆ అభివృద్ధి నీకు తెలిసేమో, దీనిలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి, మామూలు పర్సన్స్కి ఎలా తెలుస్తుందమ్మా?
ఉమ్,
వాళ్ళకి చేరితేనే, ఆ ఫలం చేరితేనే, ప్రతిఫలం చేరితేనే అదే జరిగింది అంతే.
ఉమ్, ఉమ్,
దానికి అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఏంటంటే అమ్మో ఇంకేముంది దీని మూలాన వచ్చింది చంద్రబాబు నాయుడుకు పేరు వచ్చేసిందని ఆ అసూయతో మాట్లాడే మాటలే కానీ ఉపయోగం లేదు.
ఉమ్, ఉమ్,
రేపు ఇంకోడు అసలు అనుకుందాం ఇంకోడు వచ్చాను, వాళ్ళు కూడా సంక్షేమం చూడకపోతే ఎవరు పట్టించుకోరు జనం.
ఉమ్. సో ప్రతిపక్షం కూడా చాలా గట్టిగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. అంటే లాస్ట్ టైం కూడా చాలా కొద్ది ఓట్లతోనే మేము ఓడిపోయాము, ఈసారి ఖచ్చితంగా గెలుపు మాదే అని చెప్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆకర్షిస్తారు అని అనుకుంటున్నారు మీరు?
అలా ఆకర్షించడం అంటే అమ్మా ఇప్పుడు జనాలకి చాలామందికి ఇప్పుడు ఓటు సంగతి చెప్తాను, తర్వాత ఏమవుతుంది అనేది ఆ ఎస్టిమేషన్ వాళ్ళు అనలైజర్స్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆయన చేసిన అన్ని ప్రజలందరూ, కులం లేదు, మతం లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, అర్హులు ఎవరికో అందరికీ అన్నీ చేరినాయి.
ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు వాళ్ళు కూడా నిష్పక్షపాతంగా వాళ్ళు కూడా ఆలోచన చేసి ఇక్కడ కులం కాదు, మతం కాదు, మన రాష్ట్ర అభివృద్ధి, మన సంక్షేమం అని ఆలోచించేవాడు అందరూ తప్పకుండా చంద్రబాబు ఓటు వేయాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్ని ఓట్లు వస్తాయని నేను చెప్పట్లా, ఎంత పర్సంటేజ్ వస్తుందని చెప్పట్లా.
ఉమ్, ఉమ్.
నిజమే, లాస్ట్ టైం అంతే
ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణమే సరిగ్గా జరగలేదు, ఈ ముఖ్యమంత్రి వచ్చి ఏం చేస్తాడు అని అనుకునే వరకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే, రాజధాని నిర్మించడం అంటే అంటే ఏదో మనం పళ్ళెంలో అన్నం పెట్టుకుని తినేయడమా కాదు కదా.
ఉమ్,
అది అసలు దానికి ఎంత ప్లానింగ్ కావాలి, ఎంత దూరదృష్టి కావాలి. అసలు ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి పని అది.
ఉమ్,
ఏంటి కానీ గవర్నమెంట్ లేదు, ఇవ్వలేదు కదా, సెంటర్ హెల్ప్ చేయలేదు, అంత లోపల జరుగుతుంది, పై బయట పడలేదు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఇరవై తొమ్మిది సార్లు వెళ్ళింది మనకు తెలుసా, ఆయన చెప్తే కానీ తెలియలేదు.
ఉమ్, ఉమ్,
ఏంది లోపల లోపల జరుగుతుంది ఆయనకు తెలుసు, ఎలా చేయాలి.
ఉమ్,
మరి మొదలు పెట్టుకుంటుంటే ఇప్పటికి కూడా మొదలయ్యేది కాదు.
ఉమ్,
ఇప్పుడు ఆయన కూడా వాడు ఇస్తాడు డబ్బులు మేము చేద్దామని కూర్చుంటే ఇప్పటికి కూడా మొదలయ్యేది కాదు. ఆయన ఆయనకు అంత ఆలోచన శక్తి ఉంది, ఆయనకు అంత తెలివి ఉంది.
ఉమ్,
అందుకని ఏం చేస్తాడు, పూలింగ్ అన్నాడు. పూలింగ్ అని ఒక పిలుపు ఇవ్వగానే ముప్పై మూడు వేల ఎకరాలు వచ్చి ఇచ్చారంటే మీరు అనొచ్చు అందులో ఎవరు లాక్కోలేదని, లాక్కోలేదు పీక్కోలేదు.
ఉమ్, ఉమ్. ప్రతిపక్షం చేస్తున్న మెయిన్ ఆరోపణ లాక్కున్నారని.
అది నేను నేను చెప్తాను, అది లాక్కోలేదు పీక్కోలేదు.
ఉమ్,
ఎందుకంటే నేను కూడా ఆ పూలింగ్లు ఇచ్చాను కాబట్టి నాకు కూడా తెలుసు ఎవరని ఎవరు చేసింది.
ఉమ్,
వీళ్ళు వెళ్ళి అక్కడ ఎగదోసి వాళ్ళతో కేసులు పెట్టించి కొద్ది మంది, ఒకటి రెండు విలేజ్, నాకు ఆ విలేజ్ పేర్లు కూడా తెలుసు, నేను చెప్పను, వాళ్ళు పెట్టుకుని కూర్చుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళతో పాటు ఇంకొక రెండు మూడు విలేజెస్ ఉన్నాయి, మిగతా అన్నీ క్లియర్ అయిపోయినాయి, మిగతా అందరికి ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు అంటున్నారు ముప్పై మూడు వేల ఎకరాలు. ఈవెన్ ఇది ఈ విషయం పవన్ గారు కూడా అన్నారనమాట, pawan kalyan కూడా అన్నారు.
ఉమ్, ఉమ్,
అది కొంచెం నాకు అంటే బాధ ఇస్తుంది, ఎందుకంటే ఆయన ఇంటికి ఎందుకు అర్థం చేసుకోలేదు, అన్ని అర్థం చేసుకుంటాడే మామూలుగా అనుకున్నాను అనమాట.
ఉమ్, ఉమ్,
ఎలా అంటే ఇప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు వచ్చింది, ఓకే, ముప్పై మూడు వేల ఎకరాల్లో దాన్ని చక్కగా డెవలప్ చేసి అన్నీ ఇక్కడ హెచ్ఎండిఎల్ అలాగనమాట అన్నీ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళేది రైతులకి పన్నెండు సుమారు దగ్గర దగ్గర కొంచెం తేడా పన్నెండు వేల ఎకరాలు అలకే పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదంతా నీకు పన్నెండు వేల ఎకరాలంటే అంత డెవలప్ చేసింది. ప్రతి నీకు అందులో చేసి పెట్టినాయి అనమాట. హాయిగా వెళ్ళి శుభ్రంగా ఇల్లు కట్టేసుకోవచ్చు, మనకేం కావాలంటే.
అమరావతికి వెళ్తే సగం కట్టిన భవనాలు, తారు లేని రోడ్లు, మట్టి రోడ్లే కనిపిస్తున్నాయి అంటారు.
ఇప్పుడు తాయమ్మ మనం ఇల్లు అంటే మీరు ఎప్పుడన్నా ఇల్లు కట్టుకున్నారా? నేను కట్టుకున్నాను కాబట్టి నాకు తెలుసు. అంటే మొదట్లోనే లేచి నుంచుంటుందా పైకి? అక్కడ మరి మట్టి రోడ్లు ఉండకుండా, లేకపోతే వేసిన రాడ్స్ ఉండకుండా, లేకపోతే ఇటుకలు ఉండకుండా, పెంకులు ఉండకుండా ఏముంటుంది అసలు? ఇప్పుడు మనకైనా మాట్లాడే వాళ్ళకు కూడా అసలు కొంచెమైనా అండర్స్టాండింగ్ ఉండాలి కదా. ఏం మాట్లాడుతున్నామో మనకు ముందు తెలియాలి కదా అసలు. అది తెలియని వాళ్ళు మాట్లాడితే మనం పట్టించుకోవాలా? పట్టించుకోకర్లా.
సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలతో పోలిస్తే ఏది అభివృద్ధి చెందిన రాష్ట్రం అంటారు?
అంటే ఒకటి ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణ అంటే ఫుల్గా ఆల్రెడీ అభివృద్ధి చేసి ఒక విధంగా, అంటే ఇప్పుడు కొందరు అన్నారు ఆ చంద్రబాబు నాయుడు చేశాడు హైదరాబాదు, ఆయన అనలేదు హైదరాబాద్ అనలేదు, హైదరాబాద్ సైబరాబాదు, తర్వాత అదేంటి రింగ్ రోడ్డు, శంషాబాద్ ఎయిర్పోర్టు, ఇలాంటి ఏం చెప్పాడు. నిజంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పుడు కూడా నాకు బాగా గుర్తు. అప్పుడు భూమి రేట్లు వేలల్లో ఉంది, దాన్ని ఐదు లక్షలు చేసి ఏంటో చేసి ఎక్వైర్ చేశారనమాట. అప్పుడు అప్పుడు కూడా నానా గోల, హైటెక్ సిటీ కట్టినప్పుడు నానా గోల అన్నిటిది ఈయన కమిషన్ తీసుకుంటా చేస్తున్నాడు. ఇప్పుడు కమిషన్ అనేది అసలు ఇప్పుడు ప్రపంచంలోనే లేదు. అసలు కమిషన్ తీసుకోవడం అంటే ఆయన కావాలని తీసుకోనక్కర్లేదు, ఆటోమేటిక్ అది రొటీన్. అది ఎవరైనా చంద్రబాబు నాయుడు ఏమైనా ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకొక ఆయన అవి అవి ఉంటాయి. అవి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అది అడుగు చెప్పినా ఊరుకోడు, ఇచ్చేవాడు అయ్యా నేను ఇస్తాను నువ్వు చెయ్యి అంటాడు. అది వదిలిపెడదాం. ఇప్పుడు అసలు హైటెక్ సిటీ కట్టినప్పుడు ఇదంతా ఏం చేసుకుంటాడు? ఎందుకంటే ఇంత కడితే బాగా కమిషన్ చాలా ఎక్కువ వస్తాయని కట్టాడు. ఇప్పుడు నీకు అక్కడ స్పేస్ ఉందా దానికి? ఇప్పుడు అది అసలు హైదరాబాదు సైబరాబాద్ అంటే అడ్రస్, హైదరాబాద్ సెంటర్కి అడ్రస్ అది అట్లా అయిపోయింది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ దీని గురించి కూడా అదే కామెంట్ మొన్న ఈ మధ్య కూడా నేను చాలాసార్లు విన్నాను, అన్ని వేల ఎకరాలు కావాలా ఎందుకు? మరి ప్రపంచంలో నీకు అది one of the best airports. ఇప్పుడు నువ్వేం కావాలన్నా ఆటోమేటిక్గా నిమిషాల మీద నువ్వు ఎక్స్టెండ్ చేసుకోగలుగుతున్నావు. ఇప్పుడు నువ్వు ఎక్వైర్ చేయాలంటే అవుతుంది. ఇప్పుడు ఎంత ఉందో ఒక ఎకరం నువ్వు నలభై ఐదు కిలోమీటర్లు పోయి యాభై కిలోమీటర్లు పోయినా కూడా నీకు ఎకరం రెండు కోట్లు మూడు కోట్లు ఇలా చెప్తున్నారు. అది ఇప్పుడు భరించగలిగిందని అసలు ఈ ప్రభుత్వం భరించగలిగింది. అప్పుడు ముందు దృష్టి అంటే అప్పుడు తను విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టాడు ఇక్కడ ఉన్నప్పుడు తను ఆ రోజుల్లో దానికి పనిచేస్తాడు. ఇప్పుడు vision two fifty two thousand fifty అంటున్నాడు. అతను విజన్ ఇప్పుడు he is a visionary, he is a visionary. దేశంలోనే తనకు ఉన్నంత విజన్ ఉన్న ముఖ్యమంత్రి లేడు. నేను చెప్ప చెప్పాలంటే ధైర్యంగా చెప్తాను నేను, ఎందుకంటే ఉండాలి విజన్ ఉండాలి ఒక మనిషికి. మన అబ్దుల్ కలాం ఏం చెప్పేవారు, కలలు కనండి, ఆ కలలు కని దానికి ఏం చేయండి అని. అది that is Chandrababu Naidu.
Yeah అమ్మా, మీరు చెప్పినట్లుగా కరెక్ట్గానే చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న లీడర్, సరే ఒప్పుకుందాం. ఈ విజనర్ ఇంత విజన్ ఉన్న లీడర్ ఎలక్షన్ మూమెంట్లో పెన్షన్ డబల్ చేశారు, ఆకర్షణీయమైన పథకాలు పెట్టారు, ఆ హిజ్రాల్కి పెన్షన్ ఎక్కువ చేసేసారు, ఇక గోవు అనే పథకం పెట్టారు, పసుపు కుంకుమ పెట్టారు, రైతులకి ఆదుకున్నారు, రైతుల్ని అకౌంట్లో డబ్బులు వేసి. సో ఇంత విజన్ ఉన్న లీడరు నవరత్నాల్ని కాపీ కొట్టారని ప్రతిపక్షాల వాళ్ళు అంటున్నారు. ఇక ఆకర్షణీయమైన పథకాలు ఎలక్షన్స్ ముందు పెట్టారు. సో దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు అమ్మ రైతు రుణమాఫీ అని రాగానే తన గవర్నమెంట్ రాగానే అది చేశాడు. ఇరవై నాలుగు వేల కోట్లు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వందలు ఏదో కోట్లు అప్పుడే చేశారు. అది తర్వాత వచ్చే అంటే రెండు వందల వెయ్యి రూపాయలు చేయడం అవన్నీ అప్పుడే చేశారు. తర్వాత ఏంటంటే అసలు నీకు అప్పుడు ఇప్పుడు ఒక పని చేయాలంటే మనం ఊరికే ఒక ఉదాహరణ తీసుకుందాం. బాహుబలి సినిమా మొదటి రోజునే పైనకి ఎత్తేసి కోటలో గేట్లు అన్నీ పెట్టేసి యుద్ధం జరిపించేస్తారా? ఎన్ని రోజులు చేయాల్సి వస్తుంది? అట్లానే ఏ పని చేయాలన్నా ఆ రోజుని ఇవ్వడానికి అసలు అక్కడ మనీ ఎక్కడుంది, సంపద సృష్టించింది ఎక్కడుంది? అప్పుడు ఇప్పుడు ఒక దారికి వచ్చింది. ఇప్పుడు అమరావతి ఆ స్టేజ్కి వచ్చిందన్నా, పోలవరం ఆ స్టేజ్కి వచ్చిందన్నా, అది ఏమన్నా తేలికైన పని? మనం రాత్రి కలగనేసి పొద్దున్నే చేసేయగలిసిన పని అమ్మా అది? అసలు ఆలోచించుకుంటే అసలు చిన్న పిల్లోడు కూడా, స్కూల్ పిల్లోడు కూడా అర్థం చేసుకోగలిగినటువంటి పరిస్థితి అది. ఇంకా మామూలు వాళ్ళు మాట్లాడుతున్నారు, కావాలని మాట్లాడుతున్నారంటే దాన్ని మనం పట్టించుకోవాలా? అప్పుడు మూర్ఖత్వంతో కావాలని అసూయతో ఇప్పుడు మనం అనుకుందాం, మా పట్టిసీమ చేస్తుంటే ఎంత మాకు, ఎందుకంటే మా ఏరియాలో మా ఏరియా అంటే నేను మా కన్నవారు ఆంధ్రప్రదేశ్, మా అత్తగారిది తెలంగాణ. సో నాకు అళ్ళు కావాలి, ఇళ్ళు కావాలి, ఎక్కడైనా నాకు సమానం, ఎందుకంటే అందరూ బాగుండాలి నాకు. అలాంటప్పుడు అక్కడ ఎందుకంటే నాకు అక్కడ మా మామయ్య గారు ఊరు పక్క నుంచి వెళ్తుంది ఆ పట్టిసీమ ఇది అనమాట. అసలు ఎంత గందరగోళం చేశాడు అపోజిషన్ లీడర్, విపక్ష నేత, ఎంత గందరగోళం. ఆపు చేయించాలి, ఎట్లన్నా ఆపు చేయించాలి అది, ఎందుకంటే జరగని జరిగితే చంద్రబాబు నాయుడు పేరు వచ్చేస్తుంది కదా. అది అసలు తొమ్మిది నెలల్లో పూర్తి చేయడం అంటే ఇప్పటివరకు మనం ఎక్కడ వినలేదమ్మా అసలు. ఆ ప్రాజెక్ట్ని అంత తొందరగా ఫినిష్ కంప్లీట్ చేస్తున్న వ్యక్తి ఇంతవరకు మనం వినలేదు, ఎవరు తెలియదు కూడా అనమాట. అది అసలు నేనైతే చెప్తాను, ఈ పనులన్నీ చేయాలంటే ఊరికే కూర్చుని కబుర్లు చెప్పటమును ఇచ్చే దాన్ని జనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల పొలోమని ఏదో ఒక కుక్క బిస్కెట్లు బారేసినట్టు బారేస్తే పొలోమని పరిగెత్తడం తప్పితే అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ ఓటర్స్లో కూడా ఇప్పుడు నేను తెలియదు అంటే వాళ్ళకి అఫెండ్ అవుతారు, కానీ తెలిసిన వాళ్ళు అయితే అలా చేయకూడదు. నీకు ఎనాలిసిస్ చేసుకోగలిగిన కెపాసిటీ ఉంటే ఇప్పుడు ఏదో నాలుగు రూపాయలు డబ్బులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చేస్తున్నారు, వీళ్ళు ఇచ్చేస్తున్నారు, దాని వెనకాల పోకూడదు అసలు. ఎందుకంటే ఏం జరుగుతుంది, మన భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు ఈ రోజుకు ఇప్పుడు సపోజ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఈ రోజుకు అన్నీ ఉపయోగపడవు. భవిష్యత్తు మన పిల్లలు, మనకు యువత ఎక్కువ, ఆ పిల్లల భవిష్యత్తు అంతా ఏం కావాలి, ఇప్పటి నుంచి ప్లాన్ వేస్తున్నాడు.
తల్లిదండ్రులు కూడా ఉండుండదు అంత విజన్. ఇప్పుడు తను వేస్తున్నాడు దానికి. అలా వేసినప్పుడు వాళ్ళు ఏదో క్రిటిసైజ్ చేశారో అన్నారు అన్నారంటే అసలు ఇంకొక పెద్ద ఆశ్చర్యం ఏంటంటే ఎదుటోడే ఉట్టప్పుడు, ఇప్పుడంటే ఎలక్షన్ అప్పుడు మాట్లాడుతున్నారు కానీ ఉట్టప్పుడు ఎవడేం మాట్లాడుకుని మాట్లాడుకో అంటాడు, ఆయన పని ఆయన చేస్తాడు. మాకే విసు అంటే నాకే విసుగు వస్తుంది అనమాట, ఏంటి ఇట్లా ఉంటాడు ఈయన, ఇది వరకు కూడా అట్లాగే అనమాట. కొన్ని మాటలు అంటే తన్ని ఈయన్ని సమాధానం చెప్పించుకోవడం ఏంటి అంటే ఆయన ఏమనుకుంటారంటే నా వాక్కుని ఒకటి చిన్నప్పుడు మా అమ్మ అనేదనమాట, నేను అంటే ఆడపిల్లలు చదువుకోవడం, నేను బజార్లో వెళ్తుంటే గోడల మీద అందరి నుంచి చూసారు ఏదో జంతువు వెళ్తున్నట్టు స్కూల్కి అనమాట నేను చదువుకున్నప్పుడు.
మీరు చదువుకుంటున్నప్పుడు.
అలా మా అమ్మ చెప్పేదన్నమాట రోజు, అమ్మ ఇదేంటి మామూలుగా జంగం వాళ్ళు వెళ్తే కుక్కలు చాలా మురుగుతాయి, అది పట్టించుకోకూడదు, ఏనుగు మీద వర్షం పడినా అది ఇది అవ్వదు అసలు పట్టించుకోదు, అలా ఉండాలి అని చెప్పేది అనమాట. నాకు బాగా గుర్తు. అలాగే ఏంటంటే నేను అనుకునేదాన్ని అప్పుడు, అవును అమ్మ నాకు చెప్పింది కదా, నేను అందుకే పట్టించుకునేదాన్ని కదా, ఎవడేమనుకోపోయా అనుకున్నా చంద్రబాబు నాయుడు కూడా అదే చేస్తున్నాడేమో లే అనుకుని నేను సంతృప్తి చెందేదాన్ని.
సో చంద్రబాబు నాయుడు గారు చేసే పనులన్నీ బాగానే ఉన్నాయి. అంటే మొన్నటి వరకు బీజేపీ బీజేపీ అన్నారు, ఇప్పుడు మాత్రం బీజేపీని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అంటే బీజేపీ మొదట్లో మట్టి నీళ్లు ఇచ్చినప్పుడు ఎందుకు గుర్తించలేదు, ఇప్పుడు మాత్రం ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఇప్పుడు ఎలా అంటే అమ్మా, అది ఇప్పుడు ప్రూవ్ కావాలి, తనకు తనకి ప్రూవ్ కావాలి. మొదలు ఏం చేయబోతున్నారు? మొట్టమొదటిలో వాడు చెప్పిన మాట ఏంటి, ఇప్పుడు మోదీ గారు వచ్చారు, తిరుపతిలో చెప్పారు, మిగతా సభల్లో చెప్పారు, ఏమని చెప్పారు అందరికీ తెలుసు, ఏం చేస్తానని చెప్పారు అందరికీ తెలుసు. తర్వాత నెమ్మదిగా లోపల వాళ్ళు కుట్ర పన్నుతూ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అప్పుడు కనుక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఒక ఇదిగా కొంచెం అనుమానం వచ్చి కానీ మానేస్తే జనం ఏమనేవారు, వాళ్ళు చేసేవారు ఈయన చేశాడు, ఈయన మొదట్లోనే చేసేసాడు, వాళ్ళు ఎందుకని అలా చేసేవారు. ఇప్పుడు ఏమంటారు, నువ్వు మొదట్లో ఒప్పుకొని ఇప్పుడేటో తెలిసింది అంటారు. ఎందుకంటే నరం లేని నాలుక ఎటు తిప్పితే అటు తిరిగిపోయింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు.
కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా మరి?
అంటే కాంగ్రెస్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పటికీ అంటే నేను అంటే ఖచ్చితంగా చెప్పలేను కానీ కాకపోతే అంత నేను కూడా అంత అప్రిషియేట్ చేయలేదు, అది కూడాను చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే అప్పుడు ఇక్కడ ఇక వేరే ఆల్టర్నేట్ కనిపించలేదు అలా అని చెప్పి చేరాడు. కానీ అప్పుడు కూడా ఒక్కొక్కటైతే నేనేమంటానంటే వచ్చి ఏదో ఒక నాలుగు రోజులు చేసేసి అసలు వెళ్ళిపోతే తలనొప్పి ఉండేది కాదు. ఏదో అందరూ వస్తున్నారు, జనాలు వచ్చేస్తున్నారు, అక్కడి నుంచి తీసుకురాలేదు కదా, ఇప్పుడు అక్కడ చేస్తున్నట్టు ఇక్కడ నుంచి తీసుకెళ్ళలేదు, అక్కడి నుంచి తీసుకురాలేదు జనాలు, ఇక్కడ ఉన్న వాళ్ళే అది వరకు ఉన్నోడే కదా. ఇప్పుడు కిందట దీని వరకు మనిషి ఇక్కడ ఇక్కడ చేసినవన్నీ ఇప్పుడైనా ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా ఇప్పుడు అంటే ఇది మా అత్తగారు ఊరు, మా అత్తగారి సైడ్ వాళ్ళు చాలా మంది అడుగుతూ ఉంటాను, ఏంటి చంద్రబాబు నాయుడు ఏమైనా చేశాడని. వాళ్ళు అసలు నేను చెప్పకముందే అడిగి చెప్తారు, ఇవన్నీ చేసేది చంద్రబాబు నాయుడే కదా అని. ఈ రోజు మధ్యాహ్నం కూడా ఇప్పుడు మంచిగా ఉంది కదా, వాళ్ళ చుట్టాలు వాళ్ళు అనమాట.
ఇదేంటి మేడం అసలు ఇక్కడ వీళ్ళు కూడా చాలా మంది చంద్రబాబు నాయుడిని ఇదేంటి ఇది చేస్తారు, అంటే స్టేట్ కోసం దీనికోసం చేశారు. కానీ బట్ వాళ్ళు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అంటే అభిమానమే, అతను కాబట్టి చేశాడు అని అంటారు వాళ్ళు అని పొద్దున కూడా చెప్తాను తను.
అమ్మ, చంద్రబాబు నాయుడికి నాని, నార్నే శ్రీనివాసరావు, పురంధేశ్వరి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు, మోహన్ బాబు ఇలా వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే వ్యతిరేకులుగా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి కమ్మ కులం అంటగడుతూ ఉంటారు. ఎందుకమ్మా అది?
అంటే దా దానిలోనే ఉంది ఆన్సర్. మీకు కులం అంటగడుతుంటే మరి ఇలా ఎందుకున్నారు వాళ్ళు కదా, మీ క్వశ్చన్లోనే జవాబు ఉంది. అందుకని ఏంటంటే మనం అక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అక్కడ కులం కాదు అసలు. ఇప్పుడు కులం మాట్లాడతారు, కులం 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 అని మాట్లాడతారు. ఎక్కడి వరకు అది వాళ్ళని ఒప్పించి కొన్ని ఓట్లు తీసుకునే వరకు. మళ్ళీ ఇప్పుడు క్యాండిడేట్స్ ఉన్నారంటే మరి ఆయన దగ్గర ఉన్నారు, అటు విపక్షంలోనే అన్ని కులాల వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ మనం ఏం మాట్లాడాలి? కులం ఒకటే తీసుకుంటే కాదుగా. అట్లా కాకపోతే ఈ ఇప్పుడు ప్రజల యొక్క ఇప్పుడు బీసీలని, మా సన్ రెడ్డిస్ అని ఇలా ఈ ప్రాతిపదికన న్యాయంగా ఒక ఆ పర్సంటేజ్ ప్రకారం ఓ సీట్లు ఇచ్చేది అంతా కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశమే. ఎప్పుడు అన్నగారు వచ్చినప్పటి నుంచి ఉంది అది. ఎప్పుడైనా సరే సామాజిక వర్గానికి ఎంత వెళ్ళాలి, కొంచెం అటు ఇటు పోవచ్చు, కానీ న్యాయంగా ఇచ్చింది. అలా ఇవ్వడం అనేది జరిగింది తెలుగుదేశం పార్టీ ఒక్కదానిలోనే. కాంగ్రెస్లోనూ జరగలేదు, మిగతా పార్టీల్లోనూ జరగట్లేదు, ఇప్పుడు జరగట్లేదు వేరే వాటిలో. తెలుగుదేశంలో మాత్రం అది చాలా. ఈవెన్ రేపు ఇప్పుడు ఏదంటే ప్రభుత్వంలో ఇచ్చే పోస్టుల దగ్గర నుంచి కూడా చాలా బేరీజ్ వేసుకుంటారు చంద్రబాబుని, చాలా ఆలోచిస్తాడు, దాని ప్రకారం చేస్తాడు. ఎక్కడో ఒకటి అరా తప్పని పరిస్థితుల్లో రావచ్చేమో కానీ తేడా మామూలుగా రాదమ్మా అది. అందుకని ఏంటంటే మనం అక్కడ కులం వాళ్ళు దీనిలో ఏమన్నా ఇది చేస్తాయి దానిలో ఏం లేదు. మొన్న అప్పుడు ఎందుకు రీసెంట్గా అవేవో పో పోస్టింగ్లు పోలీసు ప్రమోషన్ లేదు దగ్గర గోవాల గోల చేశారు, అందరూ కమ్మ వేసుకున్నాడు అందరు. తీరా అది అనాలిసిస్ చూస్తే ఏంటి ఉంది, ఇద్దరు అందరూ కమ్మడు, మిగతా వాళ్ళు వాళ్ళ కులాల దీని ప్రకారం అంటే జనాభా లెక్కల ప్రకారం వచ్చినాయి. మరి దానికి ఏం చెప్పరు, దానికి ఏం సమాధానం చెప్పరు. ఈయనేమో దాన్నే పట్టుకుని ఉండడు, ఎందుకంటే ఈయనకి చాలా పనులు ఉన్నాయి. పన్నెండు వాళ్ళు కూర్చుని ఇవన్నీ అనాలిసిస్ చేస్తుంటారు. ఆయనకి ఇవన్నీ పట్టించుకుని ఈ చెత్త అంతా చేసుకునే దానికి ఓపిక అంటే టైం ఎక్కడ ఉంది అసలు, వెళ్ళిపోవడమే ముందుకు.
నార్నే శ్రీనివాసరావు కూడా వ్యతిరేకంగా కనిపిస్తున్నాడు.
అవును కనిపిస్తున్నాడు, వెళ్ళాడు ఇప్పుడు అందరూ జాయిన్ అయ్యాడు కదా వీళ్ళందరూ. ఏంటంటే అది ఎవరో ఇదివరకు మాట్లాడితే మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఏదో ప్రతి ఒక్కడు మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ప్రతి ఒక్కడు వెన్నుపోటు వెన్నుపోటు, వీళ్ళందరూ చేస్తున్నది ఏంటి, ఆయన అసలు ఆయన వెన్నుపోటు పొడిపించుకున్నాడు, వీళ్ళందరూ వెన్నుపోటు పొడుస్తున్నారు.
యా అమ్మ, మీరు చెప్పినట్లుగానే కుల రాజకీయాలు, కుల కులం అనేది ఆపాదిస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి.
అవును అవును
నానే శ్రీనివాసరావు కూడా వ్యతిరేకంగా ఉన్నారు కదా.
అవును, అందరూ అట్లాగే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరూ ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు అందరూ అట్లాగే. ఇప్పుడు నాని శ్రీనివాసరావు మరి ఈయన చుట్టమే కదా, మిగతా వాళ్ళందరూ అసలు ఈ చుట్టాలందరూ పోయి ఆపోజిట్గా చేస్తుంటే ఆయనకి ఈయన ఈయన వెన్నుపోటు పొడిచాడు అంటే ఏంటమ్మా, ఈయన పొడిపించుకున్నాడు వెనుపో వెన్నుపోటు ఇదివరకే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఈయనకి వెన్నుపోటు పొడుస్తున్నారు. నిజంగా చెప్పాలంటే వెన్నుపోటు ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది వెన్నుపోటు చేయడం ఇప్పుడు జరుగుతుంది.
ఉమ్. వెన్నుపోటు. ఆ, ఉమ్,
అంతేగాని అలా ఏం లేదు. కులాలు అసలు అన్నగారు వచ్చినప్పటి నుంచి కూడా, తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తెలుగుదేశానికి మద్దతు ఎక్కువ ఇచ్చింది అందరు బీసీలే.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఉన్నది బలం అదే.
ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళలాగా ఆడ కులాన్ని వేసుకుని అసలు అన్నగారు ఎంత భయపడేవారంటే నాకు బాగా తెలుసు.
ఉమ్,
వీళ్ళు ముందు కాళ్ళకు బంధం అన్నట్టు ఇంకేముంది, అవేవో పోస్టులు వచ్చేసి వేసేసారు వేసేసారు కమ్మవాళ్ళు కానేవారు.
ఉమ్,
ఆయన అసలు పాపం వాళ్ళు దూరంగా పెట్టారు. అందుకే ఆయన మొట్టమొదటి నెక్స్ట్ ఎలక్షన్లో గుడివాడలో ఓడిపోయింది అందుకే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అక్కడ ఆ వర్గం వాళ్ళంతా, ఆ కులం వాళ్ళందరూ బిజినెస్లు అన్నీ దెబ్బతిన్నారు, లారీ ఓనర్స్ దెబ్బతిన్నారు, అందరు కలిసి ఆయనకి ఎగ్నెస్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, కమ్మ సామాజిక వర్గాన్ని కస అంటే అందరినీ ఒక సమానంగా చూసేవారంట కదా అంటే. ఉమ్, ఉమ్, ఉమ్,
సమానంగా చూసేవారు కాదు అసలు, వెనక పెట్టేవారు. ఇప్పుడు మొన్న కూడా ఒక ఆయన కామెంట్ చేస్తున్నారు, అప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే, ఇప్పుడు చంద్రబాబు కూడా అంతే, మన చంద్రబాబు గురించి కూడా కామెంట్ చేస్తారు ఆయన.
ఉమ్, ఉమ్,
మేము వెళ్తే ఇప్పుడు ఆయన మాట్లాడడానికి భయపడతాడు, ఎందుకంటే వర్గం అనేస్తారు, కులం అనేస్తారని చెప్పి.
ఉమ్,
అసలు యాక్చువల్ చూసుకుంటే మిగతా వాళ్ళకే ఇప్పుడు చూడండి, కళా వెంకట్రావు గారు, యనమల రామకృష్ణుడు, వీళ్ళందరూ ఎప్పటి వాళ్ళమ్మా, ఎప్పటి వాళ్ళు?
ఉమ్, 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 ఉమ్. చ- అవును, పాత వాళ్ళు.
వాళ్ళని తీసేసి ఇంకోళ్ళని వేసాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఎవరు కమ్మడు కాదు కదా. అట్లాగా ఏంటంటే నీతి నియమంగా ఉండి పార్టీకి సిన్సియర్గా పనిచేసి ఎప్పుడు బెదిరించకుండా పిచ్చి పనులు చేయకుండా ఉన్నవాడిని ఎప్పుడు అన్యాయంగా అట్లా తీసేయలేదు తను.
ఉమ్. సో ఆ, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ముక్కోణపు పోరు జరుగుతుంది మూడున్నర కోట్ల ఓట్ల కోసం. సో ఈ ఓట్లు ఎలా చీలుతాయి అనుకుంటున్నారు?
అది ఓట్లు చేరటం అనేది ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయమ్మా, దానిలో చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఉట్టిగా వెళ్ళి ఓటేసి వచ్చి స్ట్రైట్ ఫార్వర్డ్ అసలు వెళ్ళి ఓటేసేవాడిని ఎంతవరకు వేయిస్తారు, ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వెళ్ళి ఓటేసాక దాన్ని ఎలా మ్యానిపులేట్ చేస్తారు, ఏ శాఖ తీసుకెళ్ళి బాక్సులను దాచిన దగ్గర నుంచి ఎన్ని జరుగుతాయో ఏం జరుగు ఇప్పుడున్న అక్కడ జరుగుతున్న పరిణామాలు మనం చూస్తుంటే, అక్కడ ఉన్న అభద్రతా వాతావరణం మనం చూస్తుంటే, అవన్నీ చూస్తుంటే అన్ని క్వశ్చన్ మార్కులే, అన్ని క్వశ్చన్ మార్కులే.
ఉమ్, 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 ఉమ్.
ఇక మరి ఆ దైవ నిర్ణయం అనిపిస్తుంది నాకైతే.
అవును. యా యా మూడున్నర కోట్ల ఆ, ఓట్లు తీర్పు మే ఇరవై మూడున వెలువడబోతుంది. సో ఎటువైపు వెళుతుందో అప్పటి వరకు వేచి చూడాల్సిందేనమ్మా. చాలా చక్కటి విశ్లేషణ అందించారమ్మా ఎలక్షన్స్ మీద, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ మీద. ధన్యవాదాలు.
నమస్కారం.
సో చూసారు కదా ఈ వీడియో. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.